నా కొడుకు కాపాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఆవేదన వ్యక్తపరుస్తుంది. ఇందుకు నీకు మండడం లేదా? ప్రజా సమస్యల మీద మాట్లాడుతుంటే ప్రతిపక్ష నేతల్ని వ్యక్తిగతంగా మాట్లాడిస్తూ మా జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ వీర మహిళల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొట్టిస్తూ అమానుషంగా మీ క్యాడర్ బిహేవ్ చేస్తుంటే నీకు మండడం లేదా? జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాం, మహిళలందరం ఏకతాటిపైకి వచ్చాం. ఒకే మాట జనసేన పార్టీ NDA కూటమి నుంచి నీకు హెచ్చరిస్తున్నాం, రాబోయేది ప్రజాప్రభుత్వం. NDA కూటమి విజయ కేతనం ఎగరవేయబోతోంది. మహిళలు మొత్తం ఏకతాటిపైకి వచ్చి అదే బటన్ నొక్కి, మళ్ళీ చెప్తున్నా, అదే బటన్ నొక్కి మా నినాదం ఒకటే, hello AP, bye bye YCP. ఈ నినాదంతో ముందుకెళ్ళి రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పు సృష్టించే విధంగా మహిళా మనులు అందరం కలిసి జనసేన పార్టీ, బీజేపీ, టీడీపీ కూటమిని బలపరుస్తూ రాబో రోజులో జగన్మోహన్ రెడ్డి కనుమరుగయ్యేలాగా, వైసీపీ పార్టీ పతనానికి నాంది పలికేలాగా పనిచేస్తాం. ఎందుకంటే ఆవేదనతో మాట్లాడుతున్నాం. చట్టాలు బలంగా ఉంటే మహిళలపై నేను అఘాయిత్యాలు జరుగుతాయా? భయం అనిపించదా? అమర్నాథ్ అనే ఒక బిడ్డ 15 ఏళ్లు వాళ్ళ అక్క పైన అమానుషంగా అతి కిరాతకంగా ఇబ్బంది పెడుతుంటే ఆ అబ్బాయి వచ్చి మాట్లాడినందుకు బతికుండగా పెట్రోల్ పోశారు. వాంగ్మూలం ఇచ్చి చనిపోయిన బిడ్డ. బాధ అనిపించదా మీకు ఇవి చూస్తే? తాడేపల్లి ప్యాలెస్ కి అతి సమీపంలో భర్తతో కూర్చున్న అమ్మాయి పైన భర్త ముందే అఘాయిత్యానికి పాల్పడ్డారు. ఈ ఘటన మీ దృష్టికి రాలేదా? చిత్తూరు జిల్లా రాయలసీమ ప్రాంత బిడ్డగా మాట్లాడుతున్నాను. 30,000 కేసులు మిస్ అయ్యాయి మా ప్రాంతంలో మహిళలు. ఒక్కసారన్నా స్పందించావా? నీ గురించి మొత్తం మొత్తం చదువుతుంటే నీ ప్రభుత్వం గురించి బాధేస్తుంది. డ్రగ్స్ ని, గంజాయిని, మద్యాన్ని పెట్టి యువతని పాడు చేసి చెడు వ్యసనాలకు బానిసలు చేసి మహిళలపైన అఘాయిత్యాలకు పాల్పడేలాగా దారి తీస్తుంటే నీ ప్రభుత్వంలో ఒక్క చర్య, ఒక్క కంటి చూప చర్య చేయకుండా సైలెంట్ గా నీచమైన ప్రభుత్వాన్ని నడిపేస్తున్న నీకు గట్టి గుణపాఠం రాబో రోజుల్లో NDA కూటమి మహిళలు చెప్పబోతున్నాము. యావత్ ప్రజానికం ఒకే నినాదంతో పనిచేస్తుంది, hello AP, bye bye YCP. ఇదే మా నినాదంగా నీ పతనానికి నాంది పలుకుతూ కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మహిళా భద్రతకి, మహిళల కోసం బలమైన చట్టాలు తీసుకొని వచ్చి తప్పు చేయాలంటే ఆలోచన వచ్చే విధంగా ప్రతి ఒక్కరిని కనువిప్పు కలిగించేలాగా మా ప్రభుత్వం మహిళల పక్షాన ఉండబోతుందని తెలియజేస్తూ మా ఈ మహిళల నినాదం hello AP, bye bye YCP, NDA కూటమి వర్ధిల్లాలి. జై జనసేన, జై హింద్. ఇప్పుడు బీజేపీ స్పోక్స్ పర్సన్ యామిని గారు మాట్లాడతారు.
వందే మాతరం, భారత్ మాతాకి జై. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అక్షరమాలని మార్చాల్సిన పరిస్థితి వచ్చిందేమో అనిపిస్తుంది. మామూలుగా మనందరికీ తెలుసు, ఆ అంటే అమ్మ, ఆవు అంటే ఆ అంటే ఆవు అన్నట్టుగా. కానీ గడిచిన 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ, ఆ వైఎస్ఆర్సీపీకి ఫుల్ ఫామ్ అందరికీ తెలుసు. కాకపోతే ఆయన తండ్రి గారి పేరు అడ్డం పెట్టుకొని రాజకీయ లబ్ధి పొందాలనుకున్నారు కాబట్టి అక్రమంగా ఆ పేరు ఎక్కడి నుంచి వచ్చిందో కూడా మనందరికీ తెలుసు, ఆ పార్టీ పేరు. ఇక వైసీపీ కొత్తగా డిక్షనరీలో పెడుతోందన్నమాట. ఆ అంటే అఘాయిత్యాలు, అరాచకాలు, ఆ అంటే ఆగని దాడులు, ఈ అంటే ఇంటింటా అభద్రత, ఈ అంటే అసలు ఈ రాష్ట్రంలో చట్టాలు అనేవి ఉన్నాయా, ఇలాగ ఊ అనుకుంటే గనక ఊసెత్తని ప్రభుత్వము. నేను చెప్పాలనుకుంటే చదువుకుంటూ పోతే గనక వైసీపీ చేస్తున్నటువంటి నియంతృత్వ పరిపాలన, అవినీతి పరిపాలన చెప్పుకోవడానికి 56 అక్షరాలు కూడా తెలుగులో ఉన్నవి సరిపోవేమో. ఆ రకంగా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారిని, మరీ ముఖ్యంగా మహిళలని ఎన్నో విధాలుగా ఇక్కట్ల పాలు చేసి వారి కష్టాన్ని, వారి కుటుంబ కష్టాన్ని, వారి శక్తిని కూడా కొల్లగొట్టుకుంటూ పేద ప్రజల రక్తాన్ని పిండుకుంటూ రాక్షసానందం పొందుతున్నారు వైసీపీ నేతలు. మళ్ళీ ఆయన స్లోగన్ ఇస్తారు, పెత్తందారుల ప్రభుత్వమా, పేదల పట్ల ఉన్నటువంటి ప్రభుత్వమా అని, పేదల ప్రభుత్వమా అని. పేదల ప్రభుత్వమా అని ఒకప్పుడు అనుకున్నారు కాబట్టి 2019కి ముందు మీరు 3 సంవత్సరాలు చేసిన పాదయాత్రలో చూసి ప్రతి గల్లీ గల్లీలో ప్రతి జిల్లాకు వెళ్ళి 30-35 హామీలు ఇచ్చుకుంటూ అందరికీ నేను వస్తే గనక నేనున్నాను, నేను విన్నాను అని చెప్పని చెప్పారు. నిజంగానే జనాలు నమ్మారు. కాకపోతే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మనసులో ఒకటి అనుకున్నారు, అది బయటికి చెప్పలేదు. ఏంటి, నేను చూశాను అని. ఆయన చూసింది ఏంటంటే అప్పటి వరకు కూడా పచ్చగా చక్కగా అన్ని జిల్లాలు బాగా అభివృద్ధి చెందుతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో మంచి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఉంది, ఉద్యోగాలు వచ్చాయి, రాష్ట్రం కలకలలాడుతుంది అని చెప్పని చూసి ఎలాగైనా సరే నేను అధికారంలోకి రావాలి, వచ్చిన తర్వాత ఈ పచ్చగా అభివృద్ధి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం అన్ని విధాలుగా దోచుకోవాలి అని చూశాడు ఆ రోజున. మనకే తెలీదు, ప్రజలకు తెలీదు. కేవలం ఆ 2 ముక్కలు నేను ఉన్నాను, నేను విన్నాను మటుకే బయటికి చెప్పాడు. ఆ 5 సంవత్సరాలు మీరు చూడండి, ఇసుక దగ్గర నుంచి మొదలు పెడితే ఆయన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇసుకని సామాన్య ప్రజలకు అందనీయకుండా చేసి 40 లక్షల మంది పైగా భవన నిర్మాణ కార్మికుల పొట్టగొట్టారు. అందులో లక్షలాది మంది మహిళలు ఉన్నారు. అందరికీ తెలిసిందే, అసంఘటిత రంగంలో ఎక్కువ శాతం కూడా మహిళా కూలీలు ఉన్నారు. వారేదో పాపం వారు కూడా కాస్త 4 రూపాయలు సంపాదించుకొని కష్టపడితే కుటుంబానికి ఆసరా అవుతుందని అనుకుని వచ్చిన వాళ్ళ అలాంటి మహిళల పొట్ట కూడా కొట్టారు. ఇంకొక పక్కనేమో ట్రక్కులు ఇసుకని వచ్చి 15,000, లారీ ఇసుకని 40,000 అమ్ముకుంటూ రాష్ట్రంలో ఇసుకని పూర్తిగా లక్షల టన్నుల ఇసుకని కొల్లగొట్టుకుంటూ లక్షల కోట్లు సంపాదించుకున్నారు. ఇంకా మళ్ళీ మీరు ఆ పేదల గురించి మాట్లాడేది. ఇంకో పక్క దేశంలో మోదీ గారిని చూస్తే రాష్ట్రపతి గారు, అలాగే కేంద్ర మంత్రులు, గవర్నర్లు ఇప్పటి వరకు కూడా స్వతంత్ర భారతావనిలో మహిళలకు అవకాశం లేనటువంటి డిఫెన్స్, స్పేస్, అలాగే బిజినెస్లలో కూడా డైరెక్టర్ల లాగా అన్ని రంగాల్లో కూడా మహిళలని అత్యున్నత స్థాయిలో ఆయన కూర్చోపెడుతూ ఉంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? అక్కడేమో 33% మహిళలకి రిజర్వేషన్ ఇచ్చాము దేశంలో బీజేపీ ప్రభుత్వం, NDA ప్రభుత్వం. ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలలో ఇదే వైసీపీ నాయకులు భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ కార్యకర్తలు, మహిళా కార్యకర్తల పైన కూడా దాడులు చేశారు. నెల్లూరు కానీ పల్నాడు కానీ ఇంకా చాలా జిల్లాలలో. అంటే ఎటువైపు రెండింటిని కంపేర్ చేస్తే గనక అభివృద్ధి పాలన ఒకవైపు మేము అందిస్తుంటే అరాచక పాలన మీరు అందిస్తున్నారు. ఇంకొక పక్క Mudra, stand up India, startup India, Udyogini, one district one product, ఇలా వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్, ఎన్నో రకాలుగా మేము NDA ప్రభుత్వము మహిళలని ఆర్థికంగా వారిని అభివృద్ధికి తోడ్పాటు చేస్తుంటే వాళ్ళు ప్రపంచం మొత్తం కూడా చాలా అభివృద్ధి చెందుతున్నారు. ఇక్కడ ఇదే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎక్స్పో సొమ్ము ఒకరిది సోకొకరిది అని చెప్పని, అత్త సొమ్ము అల్లుడు దానం అని మీరు ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసుకుంటూ రాష్ట్రంలో సంక్షేమం పేరిట పూర్తిగా రాష్ట్రాన్ని నాశనం చేశారు. ఇంకొక పక్క మహిళల గురించి చూద్దాము. ఆర్థికంగా మీరు చేసిందేమిటి? ఏమీ లేదు. చేయూత అన్నారు, డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తున్నామన్నారు. ఆకలిగా ఉన్న వాడికి ఆ పూటకు అన్నం పెడితే సరిపోతుంది అని చెప్పని అన్నం పెడుతూనే ఆ అన్నంతో రాజకీయ లబ్ధి పొందుతున్నారు, ఓట్ల కోసం పొందాలని నేను మళ్ళీ సంక్షేమం అని మాట్లాడుతున్నారు. రోజు అన్నం ఎవరు పెడతారు? పేదలు నిజంగా వారి ఆకలి తీర్చాలి అంటే వారికి శాశ్వతంగా ఉపాధి అవకాశాలు కల్పించాలి. అది మేము NDA ప్రభుత్వం చేస్తున్నాము. మీరు మటుకు ఈ రోజున పేదవాడి చేతిలో ఉన్న అన్నం ముద్దను కూడా లాక్కుంటున్నారు. మహిళల భద్రతకు సంబంధించి ఇప్పటి వరకు ఇందాక చెప్పారు కీర్తన గారు, ఏ విధంగా గడిచిన 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి. అసలు అంతెందుకు 2 సార్లు మహిళా హోంమంత్రిని పెట్టారు. ఈ మహిళా హోంమంత్రి వాళ్ళు ఎంతకుముందున్న ఆవిడ ఇప్పుడున్న ఆవిడ ఇద్దరు రబ్బర్ స్టాంప్ డమ్మీలు తప్పితే కనీసం ఈ రాష్ట్రంలో ఒక మహిళ హోంమంత్రి ఉందని చెప్పని ఎవరికైనా తెలిసే పరిస్థితి ఉందా? ఆ రోజు ఒక్క రోజైనా సరే ఒక మీటింగ్ కానీ లేదంటే ప్రజలతోటి సంఘాలతో ఎవరితోటైనా మాట్లాడారా? చర్యలు తీసుకున్నారా? పోలీసు లాంటి వ్యవస్థలను కూడా చాలా వ్యవస్థలని వారి చెప్పు చేతుల్లో పెట్టుకొని అక్రమంగా పరిపాలన చేస్తూ దోచుకుంటున్నారు. మేము అడుగుతున్నాం, ఇక్కడ మిస్సింగ్ అయినటువంటి కేసులు ఉన్నాయి, అఘాయిత్యాలు జరుగుతున్నటువంటి కేసులు ఉన్నాయి, ఎంతమందికి పోక్సో చట్టం కింద మీరు కేసులు నమోదు చేశారు? శ్వేతపత్రం విడుదల చేసేటటువంటి దమ్ము ధైర్యం ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పాలకులకుందా, ఈ పోలీసు వ్యవస్థకుందా? మళ్ళీ డీజీపీ గారు వచ్చి మాట్లాడతారు, లెక్కలిస్తారు, చాలా మంది వచ్చామని. దానికి ఆథెంటిసిటీ ఏది? మిగిలిపోయిన వారు ఎక్కడున్నారు? ఇదేనా మీకున్నటువంటి చిత్తశుద్ధి? సీఎం ఇంటి పక్కన రేపు జరుగుతుంది, అయినా సరే ఉలుకు పలుకు ఉండదు. విజయవాడ గవర్నమెంట్ ఆసుపత్రిలో మహిళ పైన అఘాయిత్యం జరుగుతుంది, ఉలుకు పలుకు ఉండదు. చిన్న పిల్లలు కాలేజ్ అమ్మాయిలు పోతుంటే డ్రగ్ అడిక్ట్ అయిపోయి పిచ్చి రకం నాసి రకం మందులు తాగి నడి రోడ్ల పైన ఈ రోజున రాత్రి 7 అయితే ఏ కాలనీ అయినా సరే ఏ సందు చివరైనా చూడండి, అల్లరి మూకలు అక్కడ నించొని ఉంటున్నారు. పోలీసింగ్ పాట్రోలింగ్ వ్యవస్థ ఎక్కడ పోయింది? 2014 నుంచి 19 వరకు చూడండి, ఈ రాష్ట్రంలో పోలీస్ పాట్రోలింగ్ ఎంత బాగా ఉండేది అర్ధరాత్రి పూట. ఈ రోజు ఎక్కడ పోయింది మరి ఆ పాట్రోలింగ్ వ్యవస్థ? మీరు ఇచ్చి అమలు చేయనటువంటి ఆ మద్యపాన నిషేధం హామీ ఏదైతే ఉందో అది కారణం కాదా ఈ రోజున మహిళల పట్ల జరుగుతున్నటువంటి అఘాయిత్యాలకి? కాదని చెప్పేటటువంటి ధైర్యం ఉందా అండి మీ వైసీపీ ప్రభుత్వానికి? అలాగే విచ్చలవిడిగా స్కూల్ పిల్లల వరకు కూడా అందుతున్నటువంటి డ్రగ్స్ కారణం కాదా? ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి అభివృద్ధి అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించడం చేతగాక వారిలోని శక్తిని నిర్వీర్యం చేయడం కోసం మీరు ఇటువంటి అసాంఘిక చర్యలకు పాల్పడుతున్న వారిపైన ఎటువంటి చర్యలు తీసుకున్నారు? మళ్ళీ మహిళా పక్షపాతం అంటాడు, ఓ అవ్వ, ఓ చెల్లి, ఓ అక్క అంటాడు పొద్దున లేస్తే. ఆ అక్క ఆ చెల్లి కాదా మీ అంగన్వాడీ ఆశా వర్కర్లు, మీ వాలంటీర్లు అలాంటి అక్క చెల్లెలు కాదా? అమరావతి రైతు మహిళా రైతులు అలాంటి అక్క చెల్లెలు కాదా? రాజకీయాల్లో ఉన్నటువంటి మహిళలు అటువంటి మీకు అక్క చెల్లెల్లా కనిపించలేదా? వారందరినీ పోలీసులతో ఎంత దారుణంగా మగ పోలీసులతో ఈడ్చుకొని వెళ్ళి వారి చీరల్ని చింపి వారిని ఎంత ఇబ్బంది పెట్టారో ఎవరు. మొన్నటికి మొన్న విజయవాడలో ఇదే ఆశాంగన్ వర్కర్లను చూసాము, అత్యంత దారుణంగా చేశారు వారిని. ఆ తర్వాత మళ్ళీ వైసీపీతో ట్రోలింగ్ చేస్తారు. అంటే భద్రత అయిపోయింది ఈ రాష్ట్రంలో, మహిళలకు ఏమాత్రం భద్రత లేదు, ఆర్థికంగా వారి ఉపాధి అవకాశాలు అయిపోయినాయి. డ్వాక్రా సంఘాలకు సంబంధించి చూసుకుందాం, గడిచిన 10 సంవత్సరాలలో దేశవ్యాప్తంగా కోటి మంది మహిళలని లక్పతీలు అంటే లక్షాధికారులు చేసింది NDA ప్రభుత్వం. అందులో రాష్ట్రంలో ఉన్న దాదాపు 84 లక్షల మంది కూడా లాభం పొందారు. రాబోయే 5 సంవత్సరాల్లో 3 కోట్ల మంది మహిళలని లక్షాధికారులు చేయాలని మేము యూపీఐ రెవల్యూషన్ తీసుకుని వచ్చాము. డిజిటల్ పేమెంట్లు, జెమ్ పోర్టళ్లు ఇలాంటివన్నీ NDA ప్రభుత్వం పెడుతుంది. మరి మీకున్న విజన్ ఏంటి? మొన్న 5 సంవత్సరాలు సంక్షేమం అన్నారు, ఇప్పుడు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అందుకని ఇప్పుడు డెవలప్మెంట్ అనే పదాన్ని తీసుకుంటున్నారా? మీ మాటలు ఎవరైనా అసలు నమ్మే పరిస్థితి ఉందా ఈ రాష్ట్రంలో? ఇదే రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా సంఘాలకి మీరు చేస్తా అన్నటువంటి పూర్తి రుణమాఫీ ఎక్కడ పోయింది? ఇంతవరకు చేయలేదు. మీరు ఇస్తాన్న చేయూత కానీ, ఆసరా కానీ, ఇతర స్వయం ఉపాధికి సంబంధించి నైపుణ్య శిక్షణ కానీ, లేదా కేంద్ర ప్రభుత్వ పథకాల్లో వారిని చేర్పించే విధానంలో కానీ ఎక్కడైనా సరే మీ ప్రభుత్వం కానీ మీ మంత్రులు పేరుకే మంత్రులు బూతు పురాణాలు ఎత్తమంటే మడుగు ఒక్కొక్క మంత్రి కూడా ఒక్కొక్క శాఖలో నిష్ణాతులు అవుతారు. మళ్ళీ 5 సంవత్సరాలు ఏ ఒక్క మంత్రి నా శాఖలో నేను ఇది చేశానని ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు లేవు. కానీ బూతులు ఎత్తమంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైలు. అమ్మ బాబును మొదలు పెడితే ఎక్కడెక్కడికో మాట్లాడేటటువంటి స్టైల్ ఉన్న మీ వైసీపీ మంత్రులు మళ్ళీ అభివృద్ధి గురించి వాళ్ళని ఏమాత్రం సిగ్గు లేకుండా మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ చెప్తారు సౌమ్యులు మంచివారు అని చెప్పని. ఆయనకే తెలియాలి ఆడవాళ్ళని పొద్దున లేస్తే కించపరిచేటటువంటి వారు ఏ విధంగా సౌమ్యులయ్యారో, లక్షల కోట్లు దోచుకుంటున్నటువంటి మీ నాయకులు ఏ విధంగా మంచివారు అవుతున్నారో, ఈ రాష్ట్రంలో ఎటువంటి పాలన అందించబోతున్నారు అనేది. అభివృద్ధి లేదు, భద్రత లేదు, ఉపాధి లేదు. ఈ రోజున ఆడపిల్లలకి ఈ రాష్ట్రంలో మీరు ఏమి మొహం పెట్టుకొని ఓటు అడుగుదామని వస్తున్నారు చెప్పండి? ఈ రాష్ట్రంలో ఎందుకు వేయాలి? ఏ మహిళైనా సరే వైసీపీ ప్రభుత్వానికి ఓటు ఎందుకు వేయాలి? మీరు ఇస్తున్నటువంటి అరాకొర డబ్బులా? దానివల్ల ఎన్ని రోజులు వస్తాయి? దానికి మూడింతలు పదింతలు మళ్ళీ మీరే ముక్కుపిండి చెత్త పన్ను, ఇంటి పన్ను, మరుగుదొడ్డి పన్ను, ఇంకేంటి ఇక పెంచిన కరెంటు ఛార్జీలు, పెంచిన బస్సు ఛార్జీలు, ఇలాంటి అన్ని బాధుడే బాధుడు అన్నాడు. నిజంగా ఆ పదము చిన్న పిల్లాడు కూడా అనుకున్నారు అప్పుడు, ఏంటో ఇదో బాధుడే బాధుడు అంటే. ఈ రోజు ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మహిళలకి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి బాధుడే బాధుడు, దానింత మరింత బారున బాధుడు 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 బాధుడు. రక్తాన్ని పిండి ఈ రాష్ట్రాన్ని ఏమాత్రము శక్తి లేనటువంటి రాష్ట్రంగా తయారు చేసుకుంది వైసీపీ. మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి మేము సిద్ధమా అని చెప్పని అడుగుతున్నారు. ప్రజలు కూడా చాలా సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి అరాచక అవినీతి పాలన చేసేటటువంటి వైసీపీని ఇంటికి పంపించడానికి మీకు కొన్ని ఆభరణాలు ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వానికి కొన్ని ఆభరణాలు ఉన్నాయి. ఏంటది? అరాచకం, నియంతృత్వం, విడగొట్టడం, చెడగొట్టడం, దాడులు చేయడం, అవసరం వస్తే అడ్డం వస్తే వారిపైన అక్రమంగా పోలీస్ కేసులు పెట్టడం, లేదా అత్యంత చావుకి దగ్గరలాగా వాళ్ళని చితకబాదడం, ఇటువంటివన్నీ కూడా మీ ఆభరణాలు. ఇంత మంచి ఆభరణాలు వేసుకొని మీరు ప్రజల్లోకి వస్తూ ఉంటే ఆ ప్రజలు అనుకుంటున్నారు గడప గడపకి వచ్చారు కదా, మీకు ఎటువంటి బుద్ధి చెప్పాలో మేము ఎదురు చూస్తున్నామని ప్రజలు కూడా మే 13వ తారీఖు వరకు ఎదురు చూస్తున్నారు. వికసిత భారత్ వర్సెస్ వినాశన ఆంధ్రప్రదేశ్. మేమేమో ఒక పక్క రాష్ట్రం దేశంలో రాబోయేటటువంటి 5 సంవత్సరాల్లో దేశాన్ని 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలాగా NDA ప్రభుత్వం తీసుకొని వెళ్ళాలి అని ప్రపంచ పటంలో భారతదేశాన్ని అన్ని రంగాల్లోనూ అగ్రస్థామిగా నింపాలని చూస్తుంటే ఈ రాష్ట్రంలో మీరు అన్ని రంగాలని చిదిమైపోయేశారు. మళ్ళీ 20-30 ఏళ్ళ అభివృద్ధి ఏదైతే ఉంటుందో అది వెనక్కి తీసుకొని పోయారు. కాబట్టి ఏమాత్రము మీకు ఎటువంటి అర్హత లేదు, ప్రజల ముందుకు వెళ్ళడానికి ఏమాత్రం అర్హత లేనటువంటి పార్టీ నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం వైసీపీ పార్టీ వారు. సిద్ధంగా ఉన్నారు ప్రజలు కూడా, మహిళలు ముఖ్యంగా డిసైడ్ అయిపోయారు ఆల్రెడీ. చాలా పెద్ద ఎత్తున వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. మీరు చెప్పే కళ్ళబొల్లి మాటలు నమ్మడానికి ఈ రోజున ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరూ సిద్ధంగా లేరని తెలుసుకొని ఇప్పటికైనా సరే బుద్ధి మీకు ఎలాగూ రాదు మీ నాయకులకి, మాకనుకోవాలి, మాకుండాలి బుద్ధి ప్రజలకి. మీకు ఏదైనా మార్పు వస్తుందేమో అని, మీకు ఎలాగూ మార్పు రాదు కాబట్టి మేమే మారి ప్రజలందరూ మారి మంచి వికసిత ఆంధ్రప్రదేశ్ని, అంటే అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్ని, మంచి సంక్షేమాన్ని ప్రజల యొక్క చిట్ట చివరి ప్రజల వరకు ప్రతి ఇంటికి అందచేసే విధంగా రాబోయే కాలంలో NDA కూటమిని మీరు ఆమోదించాలని చెప్పని, అలాగే మీ ఆశీస్సులు అందించాలి అని చెప్పని కోరుకుంటూ, భారతదేశాన్ని అభివృద్ధిలో చూడాలి అని అనుకుంటే దాంట్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం కూడా చాలా ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించుకొని ఏది ఇప్పుడు మళ్ళీ మనకు 5 సంవత్సరాల వరకు మన చేతిలో ఏమి ఉంటే బాగుంటుంది, ఎటువంటి పాలన ఉంటే బాగుంటుందో 2014 నుంచి 19 వరకు మీరు ఆల్రెడీ చూశారు. దానికి రెట్టింపు అభివృద్ధి, పాలన, సంక్షేమం జరగాలి అంటే అది కేవలం NDA కూటమితోటే సాధ్యమవుతుంది. కాబట్టి మీ అందరి ఆశీస్సులు కూడా NDA కూటమికి ఉండాలి అని చెప్పని ముఖ్యంగా మహిళలను కోరుతున్నాము. అన్ని రంగాల్లో ఉన్న మహిళలు మనము ఆది పరాశక్తుల్లాగా అభివృద్ధి చెందాలి అంటే అది NDA కూటమి ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి మీ ఆశీస్సులు కూడా అందించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you madam. ఇప్పుడు టీడీపీ నుంచి సునీత గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. NDA కూటమి జనసేన అధికార ప్రతినిధి కీర్తన గారు, అలాగే బీజేపీ అధికార ప్రతినిధి యామిని గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమని పిలవాలంటే మహిళా వంచకుడు, మహిళా మోసం ఏ విధంగా చేయాలనే దాంట్లో పిహెచ్డి చేశారు అంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉంటుంది. ఇదేదో రాజకీయ విమర్శలు, రాజకీయాల కోసం మాట్లాడుతున్నటువంటి మాటలు కాదండి ఇవి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఏ విధంగా ఈరోజు ప్రశ్నిస్తే బయటకు వచ్చి తిరిగే పరిస్థితి మహిళలకు లేదు. ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్రమాలని, అవినీతుల్ని ప్రశ్నిస్తే వారిపై విపరీతమైన ట్రోలింగ్స్, మహిళలు ఏదన్నా ప్రశ్నించి రోడ్డు మీదకి వస్తే వారి మీద విపరీతమైన దాడులు, కేసులు. కాబట్టే వీరిని ఏదైనా మహిళల్ని మోసం చేయటానికి కానీ, ఏదైతే మహిళల్ని వంచన చేయటంలో పిహెచ్డి చేశారు అనేది దీనికే నిదర్శనం అండి. మరీ ముఖ్యంగా ఈరోజు ఇంతకుముందు ఇప్పుడే చెప్పారు కీర్తన గారు కానివ్వండి, యామిని గారు, ఏ విధంగా ఈరోజు రాష్ట్రంలో మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు అనే దానికి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో ఒక్క ఛాన్స్ పేరుతో చక్కగా పాదయాత్ర చేసి ఊరూరా తిరిగి అందరినీ దగ్గరికి తీసుకొని చక్కగా ముద్దులు పెట్టుకొని ఒక్క ఛాన్స్ ఇవ్వండి చెల్లెమ్మలు, ఒక్క ఛాన్స్ ఇస్తే మీకు అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి ఎన్నో మోసపూరితమైన హామీలు, మోసపూరితమైన మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు 2019 ఎన్నికల్లో. వచ్చిన తర్వాత ముఖ్యంగా కొన్ని వర్గాల్ని, డ్వాక్రా మహిళలు అంటే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు తన మానస పుత్రికలుగా చూసుకుంటారు. అలాగే అంగన్వాడీ వర్కర్స్ రాష్ట్ర వ్యాప్తంగా 1,10,000 మంది అంగన్వాడీ వర్కర్స్ ఉన్నారు. అలాగే ఆశా వర్కర్లు, అలాగే మిడ్ డే మీల్స్ వాళ్ళు, అలాగే ఆర్పీలు, ఇలా చూసినట్లయితే ఏ వర్గాన్నైనా ఎన్నికల ముందు తను ఇచ్చినటువంటి హామీలు, పాదయాత్రలో వారికి చేసినటువంటి హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా ముఖ్యంగా డ్వాక్రా మహిళల్ని ఏ విధంగా మోసం చేశాడు అనే దానికి చాలా ఉదాహరణలు. ముఖ్యంగా ఓట్ బ్యాంక్, మహిళల్ని ఓట్ బ్యాంక్గా చూపిస్తూ జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి రావడం జరిగింది. కోటి మంది మహిళల్ని నేను ఆసరా పేరుతో రుణమాఫీ చేస్తాను అని చెప్పేసి మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత డ్వాక్రా సంఘాలు అంటే ఎలా తయారు చేశారంటే వైఎస్ఆర్సీపీ సభలు సమావేశాలకు జనాలు తరలించే జన సంఘాలుగా తయారు చేసినటువంటి పరిస్థితి ఈరోజు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఏదైతే వైఎస్ఆర్సీపీ మీటింగులు జరిగితే ఇప్పుడు పెద్ద ఎత్తున సిద్ధం పేరుతో చాలా గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారు యాత్రలు పెడతా ఉన్నారు. ఎందుకంటే ప్రజల యొక్క ఆదరణ కరువైంది, ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మాటలు వినేటువంటి పరిస్థితిలో లేరు. కాబట్టి డ్వాక్రా మహిళల్ని బెదిరించటం, డ్వాక్రా మహిళల్ని బస్సులు పెట్టి మీరు పెద్ద ఎత్తున ఈ మీటింగ్స్ రాకపోతే మీకు సంక్షేమ పథకాలు ఇవ్వం, రేపు వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే కాబట్టి మళ్ళీ మీకు బెనిఫిట్స్ కావాలంటే ఈ సమావేశాలకు రావాలి అని చెప్పి బెదిరించి ఏ విధంగా డ్వాక్రా సంఘాలను నిర్వీర్యం చేశారు అనే దానికి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 1,10,00,000 మంది డ్వాక్రా మహిళలను అడిగితే చెప్తారు. గత ప్రభుత్వంలో చేసినటువంటి సంక్షేమం తప్ప ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లాలనే ఒక మంచి సదుద్దేశంతో డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి ప్రభుత్వ కార్యకలాపాలలో కూడా వాళ్ళని భాగస్వామ్యం చేయడం జరిగింది. ఏదైతే ఇసుక రీచులు కానివ్వండి, ధాన్యం కొనుగోలు కేంద్రాలు కానివ్వండి, అలా ఎన్నో సమర్థవంతంగా నిర్వహించగలరు డ్వాక్రా మహిళని చెప్పి వాళ్ళకి అప్పగించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ డ్వాక్రా మహిళల్ని ప్రపంచ చిత్రపటంలో చూపించింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అటువంటి డ్వాక్రా వ్యవస్థని నిర్వీర్యం చేసి కనీసం వారిని పట్టించుకోకుండా డ్వాక్రా మహిళలు దాచుకున్నటువంటి పొదుపు సొమ్మును కూడా 30,000 కోట్లు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్నారనకూడదండి, దొంగతనం చేశారనాలి. ఏదైతే వారు అభయహస్తం ద్వారా దాచుకున్నటువంటి 2,500 కోట్లు కూడా ఈ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ముఖ్యమంత్రి చేతగాని అసమర్థత ముఖ్యమంత్రి ఎన్నో నేను సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్తా ఉంటాడు. అమ్మఒడి ఇస్తాను, ఆసరా ఇస్తాను, చేయూత ఇస్తాను, 130 సార్లు బటన్ నొక్కానని చెప్తా ఉంటాడు. అలాగే 130 సంక్షేమ పథకాలను ఎత్తేసినటువంటి పరిస్థితి కూడా. ఎంతోమంది ఇంతకుముందు మహిళలు పారిశ్రామికంగా ఏదైనా ఇండస్ట్రీస్ ఏర్పాటు చేసుకోవాలన్నా, చిన్న కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసుకోవాలన్నా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సబ్సిడీలు కూడా ఆపేయడం జరిగింది. అలాగే ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకి వృత్తి నైపుణ్యంలో శిక్షణలు ఇచ్చే కార్యక్రమాన్ని గత ప్రభుత్వంలో చేస్తే ఈరోజు అవి కూడా తీసివేసి మహిళా సంక్షేమానికి నేను ఏం చేశాను అనేది ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వారి ప్రభుత్వం కానీ, వారి మంత్రులు కానీ చర్చకు వస్తే మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. దాదాపు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి అయ్యే నాటికి 13,600 కోట్లు మాత్రమే రుణమాఫీ ఉంటే, రుణమాఫీ కానివ్వండి, పసుపు కుంకం కానివ్వండి, అలాగే సున్నా వడ్డీ రుణాలు కానివ్వండి, మొత్తం టోటల్గా 23,000 కోట్లు రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు తన సాక్షి పేపర్లోనే రాశారు 27,000 కోట్లు రుణాలు మాఫీ చేస్తానని. దాన్ని 25,000 కోట్లకే కుదించేసి అందులో కూడా కోతలు కొద్ది మందికే 78 లక్షల మందికి మాత్రమే రుణమాఫీ చేశారు. అంటే మిగతా 35 లక్షల మంది ఎక్కడికి వెళ్ళారండి జగన్మోహన్ రెడ్డి గారు? అంటే పథకాలు వర్తింప చేయాలన్నప్పుడు సభ్యుల సంఖ్య తగ్గిస్తూ మహిళల్ని మోసం చేస్తూ ఏ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నడుపుతుంది అనే దానికి ఈరోజు డ్వాక్రా మహిళలు అందరూ కూడా గమనించుకుంటా ఉన్నారు.
గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి, హెల్పర్స్ కానివ్వండి, మొన్న పెద్ద ఎత్తున 40 రోజులు మాకు తెలంగాణ కన్నా 1000 రూపాయల జీతం పెంచుతానని చెప్పి పాదయాత్రలో ఇచ్చిన హామీని నెరవేర్చండి ముఖ్యమంత్రి గారు అని చెప్పినా కూడా 40 రోజులుగా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తే మహిళలను చూడకుండా, ఆడ పోలీసులు కూడా లేకుండా బూటు కాళ్లతో తన్నించి వాళ్ళ మీద కేసులు పెట్టించిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. నువ్వు కేవలం నామమాత్రం ఒక్క 1000 రూపాయలు పెంచిన మాత్రమే పెంచడం జరిగింది. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు 2200 ఉన్న దాన్ని 10,500 వరకు అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ జీతాలు ఇవ్వటం జరిగింది. ఎప్పుడు కూడా అధికారం ఉన్నా లేకున్నా మహిళల పక్షాన మహిళా సంక్షేమం కోసం పాటుపడేది తెలుగుదేశం పార్టీ. ఇంతకుముందు ఒక ఆంధ్రప్రదేశ్ అంటే చెప్పుకోవడానికి చాలా చక్కగా హరితాంధ్రప్రదేశ్ అని, స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పేదానికి అవకాశం ఉండేది. ఈరోజు చూసినట్లయితే గంజాయి ఆంధ్రప్రదేశ్గా, మాదక ద్రవ్యాల ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలని మార్చేసినటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే సాధ్యమవుతూ ఉంటుంది. ఈరోజు మహిళలకు రక్షణ ఉందా అండి? ఏదైతే ఆ రోజు మొట్టమొదటి నవరత్నాల్లో ఫస్ట్ రత్నం నేను మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి మహిళలందరినీ మోసం చేసి మద్యపాన నిషేధం చెయ్యకపోగా ఏదైతే నాసి రకం మద్యాన్ని తయారు చేసి 2 లక్షల కోట్ల తయారై నాసి రకం మద్యాన్ని తయారు చేయటం వల్ల ఎంతోమంది దాదాపు 35 లక్షల మంది అనారోగ్యం పాలవడం కానివ్వండి, 35 వేల మంది చనిపోయి చిన్న వయసులో ఎంతో మంది ఆడబిడ్డలు వితంతువులైనటువంటి పరిస్థితి. ఇదేనా మీకు మహిళల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి జగన్మోహన్ రెడ్డి గారు? అసలు మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి ఆ బ్రాండ్ కాదు ఈ బ్రాండ్ అని చెప్పి తన సొంత బ్రాండ్లతో ఏదైతే బూమ్ బూమ్ బీర్లని అలాగే ప్రెసిడెంట్ మెడలని సంబంధం లేనటువంటి బ్రాండ్స్ను తీసుకొచ్చి అది కూడా తన సొంత డిస్టిలరీతో తన యొక్క మంత్రులు పెద్దిరెడ్డి కానివ్వండి, ఇలా వీరందరూ తయారు చేసినటువంటి మద్యాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి ఏదైతే యువతను కానివ్వండి మహిళల్ని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారు అనే దానికి ఈరోజు రాష్ట్రంలో గమనించుకుంటా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈరోజు చూసినట్లయితే ఆ రోజు ఏం చెప్పారండి, మహిళలకు అసలు రక్షణ ఉందా? ఆగస్టు 15 రోజులో 15వ తారీఖు గుంటూరులో రమ్య అనే అమ్మాయిని అతి కిరాతకంగా నడి రోడ్డు మీద హత్యాచారం చేసి చంపితే మీరు చేసినటువంటి వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకున్నారు? అసలు చట్టమే లేనటువంటి దిశ చట్టాలు తీసుకొచ్చి ఎక్కడో తెలంగాణలో ప్రియాంక రెడ్డి అనే సంఘటన జరిగినప్పుడు దిశ చట్టం తీసుకొచ్చి నేను పెద్ద ఎత్తున మహిళలను ఆదుకుంటారని చట్టాన్ని చట్టబద్ధత చేయకుండా మోసం చేయటం కాదా అండి ఇది? ముఖ్యమంత్రికి కోతవేటు, ఇంటికి కోతవేటు దూరంలో ఎన్ని సంఘటనలు జరిగాయి?
ఒక వికలాంగురాలైనటువంటి మహిళలను ఏ విధంగా గవర్నమెంట్ హాస్పిటల్స్లో 10 రోజుల పాటు ఉంచి మానభంగం చేయటం జరిగింది? ఏం యాక్షన్ తీసుకుంటున్నారు దీని మీద? ఇక్కడ లా అండ్ ఆర్డర్ అనేది ఉందా ఆంధ్రప్రదేశ్లో? అసలు మహిళా హోమ్ మినిస్టర్ అయితే మేము కూడా అపోజిషన్ పార్టీస్ కూడా చాలా ఆనందపడ్డాం. ఎందుకంటే ఒక మహిళా హోమ్ మినిస్టర్ అయితే మహిళా సమస్యల పట్ల ఒక అవగాహన ఉంటుందని. మహిళా హోంమంత్రి అనేది ఒక రబ్బర్ స్టాంప్గా మారారు తప్ప ఈరోజు రాష్ట్రంలో మహిళలకు ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు. ఇక మహిళా కమిషన్ చైర్మన్ అయితే ఒక రేటు, ప్రాణం పోతే ఒక రేటు, మానం పోతే ఒక రేటు. ప్రాణం పోతే ఒక 10 లక్షలు తీసుకొస్తారు, అలాగే రేప్ చేయబడితే ఒక 5 లక్షలు చెక్కు తీసుకొని దానికే పరిమితమైంది తప్ప సామాన్యమైనటువంటి మహిళలకి ఎంతోమంది రిపోర్ట్స్ ఇస్తే నువ్వు చేసినటువంటి మహిళా కమిషన్ తీసుకున్న చర్యలేంటి? భారతిరెడ్డి గారి మీద పోస్ట్ పెడితే, అలాగే వైఎస్ఆర్సీపీ మహిళల మీద పోస్టులు పెడితే ఆమె యాక్షన్ తీసుకుంటారు. టీడీపీ మహిళలు, జనసేన మహిళలు, బీజేపీ మహిళలు కాదండి. ఇలా ప్రతిపక్షంగా వచ్చి మాట్లాడితే చెత్త వెదవలందరూ, పేటీఎం కుక్కలందరూ వచ్చి నెక్స్ట్ డే నుంచి ట్రోలింగ్స్ చేయటం. పవన్ కళ్యాణ్ గారి పుట్టుక గురించి ట్రోలింగ్ చేస్తారు, పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి ట్రోలింగ్ చేస్తారు. ఇవన్నీ చేసే ముందు సిగ్గుందా ఈ ముఖ్యమంత్రికి? నీకున్న ఇద్దరు చెల్లెళ్ళు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఏ విధంగా అడుగుతా ఉన్నారు, నా అన్న ఒక నయవంచకుడు అని చెప్పి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు? నీ బాధ తట్టుకోలేక ఈరోజు నీ తల్లి అమెరికా వదిలి వెళ్ళిపోయింది, ఇక్కడ ఉంటే ప్రాణానికి కూడా రక్షణ ఉండదని చెప్పేసి నీ సొంత చెల్లి వచ్చి కొంగు పట్టుకొని అడుగుతా ఉంది ఈ మహా వంచకుడు అని చెప్పి. నీ సొంత బాబాయ్ కూతురు సునీత నాకు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రక్షణ లేదండి అని చెప్పేసి చెప్పింది, సిబిఐకి చెప్పడం కూడా జరిగింది. ఇంతకన్నా ఉదాహరణలు కావాలా మహిళా సంక్షేమానికి మీరు ఏం చేశారు అనే దానికి? కాబట్టి ఒక్కటే చెప్తా ఉన్నాం, రాబోయేది ప్రజాప్రభుత్వం. NDA కూటమిలో పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అలాగే చంద్రబాబు నాయుడు గారు బీజేపీ సారథ్యంలో రేపు NDA కూటమి అధికారంలో రాకపోతుంది. ఏదైతే ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం, తప్పకుండా ఎప్పుడైనా మహిళలు కూడా అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వానికి కుర్చీ మడిచి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాడు కదా, నేను సిద్ధం, నేను సిద్ధం, నేను సిద్ధం అని. అదే నీ కుర్చీ మడవడానికే సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ రేపు రాబోయేది తప్పకుండా ప్రజా ప్రభుత్వమే వస్తూ ఉంది. మహిళా సోదరి మహిళలు అందరూ కూడా ఓటు అనే ఆయుధంతో మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోబోతున్నారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నారు. జై తెలుగుదేశం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు ధన్యవాదాలు.